రాజమండ్రి సమీపంలోని గ్రామాల్లో వారం రోజులుగా సంచరిస్తున్న పెద్దపులిని అటవీశాఖ అధికారులు ఇంకా బంధించకపోవడంపై వైసీపీ నేతలు తప్పుపట్టారు. ఈ నేపథ్యంలో జిల్లా వైసీపీ అధ్యక్షుడు చెల్లుబోయిన వేణు, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సంచలన విమర్శలు చేశారు. ప్రజలు అంతగా భయపడుతుంటే ఏపీ అటవీశాఖ మంత్రి, డిప్యూటీ సీఎం pawankalyan ఇప్పటి వరకు కనీసం స్పందించలేదని అన్నారు. మరోవైపు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి పులి సమస్యను వదిలేశారా అంటూ ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం సీరియస్ గా స్పందించాలని డిమాండ్ చేశారు.
ప్రతి అంశాన్ని రాజకీయంగా ప్రతిపక్షాలు వాడుకుంటాయి సాధారణంగా, ఇక్కడ అధికార పక్షం వాడుకుంటుంది. సాధారణంగా ప్రతిపక్షాలు వాడుకుంటాయని మాట్లాడేటువంటి ఈ ప్రభుత్వం, కానీ అధికార పక్షమే రాజకీయాల కోసం ప్రజల దృష్టిని ఎలా ఎలా డైవర్ట్ చేయాలనేటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టి మళ్ళీ దీని మీద కూడా కామెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా అధికారులుగా ప్రజల యొక్క ప్రాణరక్షణ లేదా ప్రజల యొక్క ఆస్తుల రక్షణ, ప్రత్యేకంగా ఈ పులులు మాంసాన్ని తినాలనేటువంటి ఆలోచనతో జంతువుల్ని సంహరిస్తున్న విధానం కానీ ఇవన్నీ చూసినట్లయితే ఎక్కడో కొంచెం అలసత్వం కనపడతా ఉంది. అటవీ శాఖ అధికారుల్లో ఉందా, లేకపోతే దాన్ని నియంత్రించడానికి సరే దొరుకుతుందిలే వెళ్ళిపోద్దిలే అనేటువంటి ఏమైనా భావన ఉందా? ఇవన్నీ పక్కన పెట్టి తక్షణమే దీని మీద వార్ ఫుట్ బేసిస్లో యుద్ధ ప్రాతిపదిక మీద ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి టీమ్స్ కనుక సరిపోకపోతే మళ్ళీ టీమ్స్ తెప్పించాలా? ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కేజెస్ పెట్టే దానికి నెంబర్ ఆఫ్ కేజెస్ సరిపోకపోతే కేజెస్ తెప్పించాలా? ప్రభుత్వ యంత్రాంగం ఇంత అవకాశాలు ఉన్నా కూడా దాన్ని ఎక్కడో అమలు చేయటంలో లోపం జాప్యం కనపడుతుంది కనుక ఇంకొక అనుమానం.
కేవలం ఎంతసేపు ఉన్నా కూడా ఏదో నాలుగు వీడియోలు తీసుకుని పులి అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్పి ఊరికనే వేళ్ళకి వీడియోలకి ఏదో ఏమంటారు వ్యూస్ పెంచుకోవడానికో లేకపోతే ఇటు ఒక లైవ్లో ఒక కరెంట్ ఇష్యూ మీద ఎంతసేపు ఏదో పబ్లిసిటీ స్టంట్ కోసం ఉపయోగించుకున్నారు తప్పితే సీరియస్గా కమిటెడ్గా మనుషుల మీద వన్స్ ఒకసారి అటాక్ చేస్తే ఏం జరుగుతుంది అనేటువంటి శ్రద్ధ మాత్రం ఎక్కడ కనిపించట్లేదు. ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ లేక వన్యప్రాణులకు సంబంధించినటువంటి వైల్డ్ లైఫ్ దీనికి సంబంధించినటువంటి మంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా pawankalyan గారు ఉన్నారు. మరి వేళ రాజానగరం నియోజకవర్గం ముఖ్యంగా janasena పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి అక్కడ ఉన్నారు. మరి అటువంటిది కనీసం pawankalyan గారు ఇప్పటిదాకా కనీసం శ్రద్ధ పెట్టలేదా? ఓ మంత్రిగా ఇంత ప్యానిక్కి గురవుతా ఉన్నటువంటి పరిస్థితిలో, ఇంత ఒక భయాందోళనకి గురవుతా ఉన్నటువంటి పరిస్థితిలో ఆయన కనీసం కమిట్మెంట్ లేదా? ఆయన కనీసం చిత్తశుద్ధి లేదా? ఏదైనా జరగరాంది జరిగితే ఏ చిన్నపిల్లలను ఎవరినైనా ఎత్తుకెళ్ళిపోతే ఎవరు దానికి బాధ్యత?